అనాదిగా గ్రీకులు జ్ఞానం కోసం, కొత్త విషయాలు నేర్చుకోవటం కోసం ఈజిప్టు వెళ్ళేవారని యూరోప్లో చెప్పుకునేవారు. గ్రీకు మేధావుల్లో అగ్రస్థానంలో ఉన్న థాలీస్ నేర్చుకోవలసిన విద్య అంతా ఈజిప్టులో పూజారుల వద్ద ఉన్నదని తన శిష్యుడు పైథాగరస్ను ఈజిప్టుకు పంపాడు. సోక్రటీస్ శిష్యుడు గ్రీకు తత్వవేత్త ప్లేటో కూడా ఈజిప్టులో వారి సంస్కృతిని, ఆలోచన విధానాన్ని అర్థం చేసుకోవటానికి సోక్రటీస్ హత్య తర్వాత పదమూడు సంవత్సరాలు ఆ దేశంలో గడిపాడు. ఇంకో విషయం, గ్రీకు నాగరికతలో లేని పునర్జన్మపై నమ్మకాలు ప్లేటోకు, పైథాగరస్కు వారు ఈజిప్టుకు వెళ్ళి వచ్చినాక అబ్బాయి అని పరిశోధకులు భావిస్తారు.
అంటే ఒకప్పుడు ఈజిప్ట్ నాగరికత ఖ్యాతికి తిరుగులేదని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ అన్ని నాగరికతలు ఎల్లప్పుడూ ఒకే శక్తి కలిగి ఉండవు. ఏ అలసిపోయినా ఓడిపోయిన ఈజిప్షియన్లకు రారాజుగా గ్రీకు అలెగ్జాండర్ ప్రకటించబడ్డాడో ఆ ఈజిప్టు ప్రజలే అలెగ్జాండర్ పుట్టుకకు రెండు వేల రెండు వందల సంవత్సరాల పూర్వమే తమ గొప్ప నైపుణ్యంతో పిరమిడ్లను కట్టారు. ఈ పిరమిడ్లను ఈజిప్టులో కడుతున్నప్పుడు గ్రీకు నాగరికత ఇంకా ఎస్టాబ్లిష్ కూడా కాలేదు. అవును మరి, ప్రపంచ నాగరికతల చరిత్రలో సుమేరియా, ఈజిప్ట్, సింధు, చైనీస్ నాగరికతల తరువాత వచ్చారు గ్రీకులు. కానీ అతి తొందరలో గ్రీకులు మిగతా వారికంటే ఎంతో మించిపోయారు. ఫినీషియన్లు అంటే నేటి లెబనాన్, సిరియా దేశాలలో ఉండే నాగరికులు అని అర్థం. వారు ఈజిప్షియన్ల హిరోగ్లిఫిక్స్ నుండి తమ లిపిని రూపొందించుకున్నారు. ఆ ఫినీషియన్ల లిపి నుండి గ్రీకులు తమ వ్రాతను నేర్చుకున్నారు. అంటే గ్రీకుల ప్రగతిలో మొదటి స్టేజీలో అడుగడుగునా ఈజిప్టు పాత్ర ఉందని అర్థమన్నమాట. అలాగే ఈజిప్ట్లో నివసించే గ్రీకులు కూడా విజ్ఞాన ప్రపంచానికి ఎంతో తోడ్పడ్డారు. మేధావి, రేఖాగణిత శాస్త్రం ఆద్యుడు, దాదాపు రెండు వేల సంవత్సరాల పాటు తన పుస్తకం ఎలిమెంట్స్తో తన క్షేత్రంలో అందరినీ ప్రభావితం చేసిన యూక్లిడ్, ఖగోళ శాస్త్రజ్ఞుడు, తన తప్పుడు భూకేంద్ర సిద్ధాంతంతో ఆ శాస్త్రాన్ని తను కూడా రెండు వేల సంవత్సరాల పాటు ప్రభావితం చేసిన క్లౌడియస్ టోలెమీ కూడా అక్కడివారే.